సకలారిష్ట నివారక, సర్వాభిష్ట సకల కార్యసిద్ధి, సర్వాభ్యుదయ ప్రదాయక, విశ్వ సాంతర్యం చేపట్టిన నవహాన్నిక ఏకకుండాత్మక శ్రీమద్ రామాయణ పారాయణం మహాక్రతువు సంపూర్ణమైంది. శ్రీమద్ రామాయణ క్రతువు ఉత్సవ నిర్వహణ సమితి శ్రీ యతిరాజ సేవా మండలి వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఈ నెల నాలుగో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు పదకొండు రోజుల పాటు ముప్పై మంది స్వాముల ఆధ్వర్యంలో ఈ మహాక్రతువు కొనసాగింది. ఆరో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు వేద పండితులచే రామాయణంలోని విశేష ఘట్టములపై ప్రవచనములను నిర్వహించారు. పదమూడో తేదీన మహాపూర్ణాహుతి, సాయంత్రం సీతారామ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. పద్నాలుగో తేదీ మంగళవారం రోజు ఉదయము సర్గల పారాయణం, మహాసామ్రాజ్య పట్టాభిషేకం, రాజలాంఛనాలను సమర్పించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి సేవలో తరించారు.
నాలుగవ తారీఖు నుండి ఈ రోజు వరకు ఇక్కడ లక్ష్మీపూర్లో కరీంనగర్లోని శాతవాహన యూనివర్సిటీ తర్వాత కలిగినటువంటి పీవీఆర్ ఫంక్షన్ హాల్లో శ్రీమద్ రామాయణ పారాయణ సహిత మహాక్రతువు అనేటటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఆరంభం చేయడం ఈరోజు మహాసామ్రాజ్య పట్టాభిషేకంతో పూర్తి కావడం జరిగింది. ఈ పది రోజులు కూడాను చక్కగా ఇక్కడ ఇరవై ఐదు మంది స్వాములు, తర్వాత అమ్మగారులు అందరూ కలిసి ఇక్కడ చక్కగా మూడు ఆవృతులుగా నవాన్నిక నవాన్నికంగా ఉండేటువంటి శ్రీమద్ రామాయణ పారాయణము, కామ్యార్థ పారాయణాలు, సుందరకాండ పారాయణంతో మూలమంత్రంతో హోమం జరగడం, ఇవన్నీ ఇక్కడ విశేషాలు. అదేవిధంగా సాంప్రదాయపరమైనటువంటి భగవద్ విషయం, శ్రీభాష్యం, స్తోత్రాలు, భాగవతము, తర్వాత శ్రీ మహావిష్ణు పురాణము, నాలుగు వేదాలు, తర్వాత నాలాయిర దివ్య ప్రబంధం, ఇవన్నీ కూడాను ఏకకాలంలో చక్కగా అనుష్ఠానంలో ఉండి చేసేటటువంటి భాగవతోత్తములందరూ కూడాను పారాయణాన్ని అనుగ్రహించారు.